మొబైల్ వచ్చాక నాకు తెలిసినంత వరకు 19 వస్తువులు మూలన పడిపోయినాయి. ఒకటి వచ్చేసి రిస్ట్ వాచ్. ఇవాళ రేపు చాలామంది టైం కావాలంటే మొబైల్నే చూసుకుంటున్నారు. రెండోది అలారం కావాలన్నా మొబైల్నే. ఈ టేబుల్ క్లాక్ అనేది చాలామంది మర్చిపోయారు. చాలామంది ఇంట్లో దర్శనం ఇవ్వదు, కొంతమంది ఇంట్లో మాత్రమే దర్శనం ఇస్తుంది. టార్చ్ లైట్ ఇది మర్చిపోయారు, ఓన్లీ మొబైల్లోనే టార్చ్ లైట్ పెట్టేసుకొని వాడేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో ఉన్న ఈ కార్డ్స్, లెటర్స్, మనీ ఆర్డర్స్, ఇవి చాలామంది పిల్లలు కూడా ఇంతవరకు చూడకపోయి ఉండొచ్చు. వీటితో ఏ పని లేదు ఎవ్వరికి. నెక్స్ట్ వచ్చేసి బుక్స్. ఒకప్పుడు బుక్స్ బాగా చదివేవాళ్ళు, ఇప్పుడు ఆ బుక్స్ మానేసి ఆ లుక్స్ అన్ని మొబైల్నే ఉన్నాయి. తర్వాత రేడియో. ఈ రేడియోతోటి చాలామందికి ఒక అనుబంధం ఉంది. ఈ పాటలు టైం ప్రకారం వచ్చేటి. ఈ రేడియోని ఎప్పుడు పక్కన పెట్టుకొని పాటలు వింటూ ఎంజాయ్ చేసేవాళ్ళు. నెక్స్ట్ వచ్చి టేప్ రికార్డర్. ఈ టేప్ రికార్డర్లో టేప్ క్యాసెట్లు ఒక్కొక్కసారి తెగిపోతే గమ్ముతోని ఫెవికోల్తో అతికిచ్చేసి మరీ క్యాసెట్లు పాటలు రికార్డ్ చేయించి పాటలు వినేవారు. తర్వాత VCD, VCR కూడా ఇప్పుడు ఎవరింట్లో కూడా కనిపించట్లేదు, ఎవరు వీటిని కూడా వాడట్లేదు, మార్కెట్లో ఎవరు అమ్మట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకు 10వది కెమెరా. కెమెరా కూడా చాలామంది వాడటం తగ్గించారు. ఏమైనా మొబైల్లో ఫోటోలు తీస్తున్నారు ఏ ఫంక్షన్ అయినా కానీ, ఏదో పెద్ద పెద్ద ఫంక్షన్లో కెమెరాలు వాడుతున్నారు. అలానే కాలిక్యులేటర్ కూడా మూలకు పడేసి మొబైల్నే అన్నీ చూస్తున్నారు. మనీ పర్స్ ఇప్పుడు ఎవరి దగ్గర కూడా మనీ పర్స్ అనేది లేకుండా పోయింది. ఒకప్పుడు మనీ పర్స్లో నోట్లు ఉండేవి. స్మాల్ డైరీస్, ఈ స్మాల్ డైరీలో కొన్ని లెక్కలు రాసుకునే వాళ్ళు కొన్ని. అలానే నెక్స్ట్ వచ్చేసి వీధి నాటకాలు. వీధి నాటకాలు కూడా ఇప్పుడు ఎవరు ఆడటం లేదు, వేయటం లేదు. నెక్స్ట్ వచ్చేసి గేమ్స్. పిల్లలు గేమ్స్ అనేటి చాలామంది మర్చిపోయి మొబైల్లో మునిగిపోతున్నారు. నెక్స్ట్ వచ్చి సమయాన్ని, ఈ సమయాన్ని కూడా చాలా వృధా చేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చి బ్యాంక్. ఒకప్పుడు డబ్బులు డ్రా చేయాలంటే కంపల్సరీ బ్యాంక్ వెళ్ళి లైన్ కట్టి అమౌంట్ డ్రా చేసేవాళ్ళు, లేకపోతే డిపాజిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చి నవల్స్. ఈ నవల్స్ కూడా చాలామంది వీక్లీస్ నవల్స్ బాగా చదివేవాళ్ళు. పడుకునేటప్పుడు, ట్రైన్లో పోయేటప్పుడు కూడా ఈ నవల్స్. నెక్స్ట్ ఒకప్పుడు జర్నీలో ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్ళినప్పుడు పక్కన కూర్చున్న వ్యక్తితోటి పరిచయాలు పెంచుకునేవాళ్ళు.